Hi friends, welcome to our channel. ఈ వీడియోలో 2016లో నిర్వహించిన టెట్లోని ఇంగ్లీష్కి సంబంధించిన కీని క్లియర్గా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాం. 61వ ప్రశ్న, the boy laughed at the beggar, the passive form of it is. ఇక్కడ లాఫ్డ్ ఎట్ అనుంది. The boy laughed at the beggar. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది కర్తరి వాక్యము. The boy అంటే బాలుడు నవ్వాడు బెగ్గర్ని చూసి. కాబట్టి ప్యాసివ్ ఫామ్లో కంపల్సరీ ఇది లాఫ్డ్ అనేది పాస్ట్ టెన్స్ కాబట్టి వజ్ ఉంటుంది. వజ్ తర్వాత వెర్బ్ యొక్క థర్డ్ ఫామ్ ఉంటుంది. కాబట్టి దీనికి జవాబు the beggar was laughed at by the boy, ఇది ఆన్సర్ అవుతుంది. The beggar was laughed at by the boy, ఇది కరెక్ట్ అవుతుంది అనమాట. Next 62nd, it interests me. This sentence can be written as. ఇక్కడ it interests మీ అనేది కూడా ఈ యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ సంబంధించిందే. It interests మీ అని అన్నప్పుడు I am interested in it అవుతుంది. ఇంట్రెస్ట్ అనేది ప్రజెంట్ టెన్స్ కాబట్టి యామ్ అనేది వస్తుంది. It interest మీ అంటే అది నన్ను ఆకర్షించింది. I am interested in it, నేను అదంటే ఇష్టపడ్డాను. I am interested in it అనేది మనకు జవాబు అవుతుందన్నమాట. ఇక 63, I said to him why are you working so hard. ఇక్కడ సెడ్ టు హిమ్ అని వచ్చింది మరియు క్వశ్చన్ మార్క్ ఉంది. అప్పుడు why are you working so hard అంటే క్వశ్చన్ వేస్తున్నారు కాబట్టి ఆస్క్డ్ అనేది రావాలి తప్పనిసరిగా. ఆస్క్డ్ అని వచ్చిన తర్వాత ఈ సెడ్ టు అనేది పాస్ట్ టెన్స్ కాబట్టి తప్పనిసరిగా మనకి ఇక్కడ are you working అనేది ఎవరక్కడ అతన్ని అడిగాను. I said to him, నేను అతన్ని అడిగాను. I asked him Why are you working so hard అంటే why he was working so hard అని వస్తుంది. Are you working అనేదల్లా he, అతన్ని అడుగుతున్నాం కాబట్టి యూ వల్ల హీ అవుతుంది, ఆర్ అనేది వాజ్ అవుతుంది. కాబట్టి I asked him why he was working so hard అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక 64వది, find the correctly spelt word. ఇక్కడ కరెక్ట్ స్పెల్లింగ్ దేనికి ఉందో చూడాలి. అడ్యులేషన్ అనేది కరెక్ట్ స్పెల్లింగ్, ఇది కరెక్ట్ స్పెల్లింగ్ అనమాట. స్పెల్లింగ్స్ ఇక మరి తప్పదు, గుర్తుపెట్టుకోవాల్సిందే. ఈ స్పెల్లింగులు మనకు కొంత అవగాహన ఉంటేనే చేయగలుగుతాం. ఎడ్యులేషన్ అనేది కరెక్ట్లీ స్పెల్ట్ వర్డ్ అనమాట. ఇక 65, the entire process of language learning in child takes place nearly in dash by which the child is identified as linguistic adult. ఇది దీని అర్థం ఏంటో అర్థమైందా? The entire process of language learning in child takes place. Language learning, భాషా నైపుణ్యం నేర్చుకోవడం అనేది ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? By which the child is identified as a linguistic adult. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే 5 ఇయర్స్. 5 ఇయర్స్ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత 66th, we use rising intonation in. We use rising intonation in అన్నారు ఇక్కడ. దీనికి ఇంటోనేషన్ ఎక్కడ ఇస్తాము అంటే గ్రీటింగ్స్లో, ఎవరినైనా గ్రీటింగ్ చేసేటప్పుడు ఇస్తాము. తర్వాత 67, words that have the same pronunciation but differ in spelling and meaning are. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండి differ in spelling and meaning. Meaning అర్థం వేరుగా ఉంటుంది, స్పెల్లింగ్ వేరుగా ఉంటుంది, ప్రొనౌన్సియేషన్ మాత్రం ఒకే విధంగా ఉంటుంది. అట్లాంటి వాటిని ప్రొనౌన్సియేషన్ గురించి మాట్లాడితే హోమోఫోన్స్ అంటాం. ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉన్న వాటిని స్పెల్లింగ్ డిఫరెంట్ ఉండి మీనింగ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి 67th దానికి హోమోఫోన్స్ అనేది answer. Next 68th, the phrasal verb blow up. Blow up means, blow up అంటే పేలిపోవడం, ఎక్స్ప్లోడ్. బ్లో అప్ అంటే ఎక్స్ప్లోడ్.
Third option correct. తర్వాత 69th, the figure of speech in which words are used in such a way that their intended meaning is different from actual meaning. ఇది కూడా బాగా గుర్తు పెట్టుకోండి. The figure of speech in which words are used in such a way that their intended meaning is different from actual meaning. Actual meaning కంటే అక్కడ డిఫరెంట్ మీనింగ్ వచ్చే విధంగా మనం మాట్లాడేదాన్ని ఐరోనీ అంటారు. దీనికి ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అనమాట. ఇక్కడ 70, question number 70, listening in the classroom, seminar or in a lecture hall comes under. ఇక్కడ ఇదేంటంటే listening in the classroom, seminar or in a lecture hall comes under. ఇక్కడ ఏం చేస్తాం మనము? ఫోకస్డ్ లిజనింగ్ అంటారు దీన్ని. జస్ట్ లిజనింగ్ కాదు, క్యాజువల్ లిజనింగ్ కాదు, అప్రిషియేటివ్ లిజనింగ్ కాదు, ఫోకస్డ్ లిజనింగ్. తర్వాత ఇక్కడ 71 నుంచి 75 వరకు ఈ ప్యాసేజ్ చదివి మనం ఆన్సర్లు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించి ఒకసారి దీన్ని పాస్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత వీటి ఆన్సర్లు చేయడానికి ప్రయత్నం చేయండి. 71stది అంటే పేరా చదివి నేను ఆన్సర్ చెప్తున్నాను. How do great men affect the integration of mind, body and soul? How do great men affect the integration of mind, body and soul? దీంట్లో ఇక్కడ పైన ఇవ్వడం జరిగింది. దాన్ని పేరాలో చదువుకున్నట్లయితే through their message of peace and love అనేది సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ దీంట్లో మనకి త్రూ their wise words అలా ఉంది చూడండి ఇక్కడ. కాబట్టి దీనికి జవాబు through their message of peace and love అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత Mahatma Gandhi called himself the dash of Radhakrishnan. రాధాకృష్ణన్కి ఈయన ఏమనుకున్నాడు? Mahatma Gandhi called himself the Arjun of Radhakrishnan అనుకున్నాడు. అది పేరాలో ఉంది, అక్కడ చూసినట్లయితే మనకు అర్థమవుతుంది.
Arjun. Himself was Arjun. Arjun అని అనుకున్నాడు ఆయన. తర్వాత Radhakrishnan remembers his wife as dash in his autobiography. ఈ రాధాకృష్ణ భార్యని ఏమనుకున్నారు ఆటోబయోగ్రఫీలో? ఏమని చెప్పాడంటే అన్ ఎవ్రీడే హీరోయిన్ అని చెప్పాడు. తర్వాత name the book written by Radhakrishnan that was dedicated to the selflessness of Indian women. ఇది ఏంటంటే religion and society. Religion and society ఇక్కడ ఉంది చూడండి. రిలీజియన్ అండ్ సొసైటీ అనేది రాయబడింది, అది దీని ఆన్సరు. తర్వాత 75th, according to Gandhiji what made his and the people admire Radhakrishnan. దీనికి ఎ గ్రేట్ స్పిరిట్ అని చెప్పవచ్చు అనమాట. ఇది కూడా ప్యాసేజ్లో ఉంది, మీరు చదివినట్లయితే అర్థమవుతుంది. నెక్స్ట్ 76th నుంచి 80 క్వశ్చన్ వరకు ఉన్నటువంటిది ఒక పారా ఇచ్చారు. ఈ పారాలో కొన్ని బ్లాంక్స్ ఇవ్వడం జరిగింది. ఆ బ్లాంక్స్కి నెంబర్స్ ఇచ్చారు. ఆ బ్లాంక్లో ఏది కింద ఇచ్చిన ఆప్షన్స్లో కరెక్టో అది మనం కరెక్ట్ చూజ్ చేసుకోవాలన్నమాట. At 7:17 AM on June 30, 1908, an explosion erupted in the forest of Siberia, Russia. The massive explosion అని చెప్పి అక్కడ డాష్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏం చెప్పాలి? The massive explosion ప్రెజెంటెడా, లిస్టెడా, రిజిస్టర్డా, ఎక్స్ప్రెస్డా అంటే రిజిస్టర్డ్ అనాల. ఎందుకు? Shock waves on barometer, barometer మీద గుర్తించబడ్డాయి అంటే రిజిస్టర్ అయినాయి అంటాము. రిజిస్టర్డ్ అనేది దీనికి కరెక్ట్ ఆన్సరు. తర్వాత as far away as England a dash number of trees a తర్వాత 77th రిమార్కబులా, ఫ్యాంటాస్టికా, డ్రామాటికా, పవర్ఫుల్లా? నంబర్ ఆఫ్ ట్రీస్ అన్నారు కాబట్టి రిమార్కబుల్ అనేది కరెక్ట్ అవుతుంది. రిమార్కబుల్ అనేది కరెక్ట్ అవుతుంది. దాని తర్వాత remarkable number of trees 80 million to be precise were flattened and lay in a radial pattern. The trees that remained standing dash telegraph poles. ఇక్కడ మళ్ళీ 78 ఇచ్చారు. 78 ఏంటి? రిప్రజెంటెడ్, ఫీచర్డ్, రిజెంబుల్డ్, సరౌండెడ్. ఇక్కడ రిజెంబుల్డ్ అనేది కరెక్ట్ అవుతుందన్నమాట. దాని మీనింగు అక్కడ the trees that remained standing resembled telegraph poles as they had been stripped of their limbs and bark. This explosion is dash అన్నారు మళ్ళీ. This explosion is డిక్లేర్డ్ అని పెడితే బాగుంటుంది. ఇక్కడ accounted for, declared, indicated, referred to అని ఉంది. Declared. This explosion is declared as the Tunguska event and it is generally accepted that this was the result of a cosmic body such as a meteorite. Meteorite తర్వాత మళ్ళీ ఇక్కడ బ్లాంక్ ఇవ్వడం జరిగింది. బ్లాంక్లో ఇంపాక్టింగ్ అనేది కరెక్ట్ అవుతుంది. Impacting with the earth. Immersion అంటే మునిగిపోవడం, ఇమ్మర్సింగ్ అండ్ ఇది ఇంపోజింగ్ ఈ కావు. మనకి సరి అయిన answer impacting with the earth. Next 81. ఇక్కడ 81ది చూద్దాం మనము. Read the conversation openers labeled as 1, 2, 3, 4 given on the left and their responses as 1 A, B, C, D on the right. Part A, part B ఇచ్చారు. దీంట్లో ఏని బితో జతపరచాలన్నమాట. Well, enjoy your day. ఒకవేళ ఫస్ట్ దానికి మీకు జవాబు దొరకకపోతే వెంటనే రెండవది ట్రై చేయండి. Thank you so much for helping us అని ఉంది. దీనికి ఏమైతే బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. Thank you so much for helping us, దీనికి ఏం కరెక్ట్ అవుతుంది? Thank you so much for helping us అనగానే మనం వెంటనే don't mention అంటాం. కాబట్టి డి, రెండో దానికి డి ఎక్కడుందో చూసుకోవాలి. రెండో దానికి డి ఎక్కడుంది? 3, 4లో ఉన్నాయి. కాబట్టి 3 కానీ 4 కానీ కావచ్చు. What a beautiful decoration. What a beautiful decoration అనగానే మనకు ఏమని చెప్తాం మళ్ళీ? They have done an amazing job అంటాం. కాబట్టి మూడో దానికి ఏ. ఒకవేళ అది కూడా మీకు అర్థం కాలేదు. నెక్స్ట్ ఇది do you have a pet dog? Yes I do, it's a pug అని మనం చెప్తాం. కాబట్టి మనకి ఈ నాలుగిట్లో ఏవి రెండు కలుస్తున్నాయో చూసుకున్నట్లయితే మనకి ఈజీగా అర్థమైద్ది. వెల్ ఎంజాయ్ your day అనేదానికి you as well good bye అని చెప్తాము. ఇక్కడ ఇవి వచ్చినటువంటిది థర్డ్ది, ఒకటో దానికి సి, రెండో దానికి డి, మూడో దానికి ఏ, నాలుగో దానికి బి. ఇది కరెక్ట్ అవుతుంది. Next 82nd, the underlined part in one word is pronounced in the same way as the letter O in about. ఈ అబౌట్ అనే పదంలో ఓ ఎలా పలుకబడిందో క్రింద ఇచ్చిన వాటిల్లో అలాగే పలుకబడేది అబౌట్. ఔ ఔ లాగా వచ్చింది కాబట్టి దీనికి నౌ.
ఇక్కడ ఇది కరెక్ట్ అవుతుంది. తర్వాత next 83, we bought the ticket and reached the platform. We were surprised to find that the train had already left. Identify the verb in passive voice in the above passage. మనము ఇందాకే చెప్పుకున్నాం, ఇక్కడ we bought the ticket అనేది యాక్టివ్ వాయిస్, నేను కొన్నాను, మేము కొన్నాము అంటే కర్తరి వాక్యం ఇక్కడ క్లియర్గా ఉంది. Reached the platform, we reached the platform అనేది కూడా యాక్టివ్ వాయిసే. We were surprised, ఇక్కడ చూడండి we were surprised, మేము ఆశ్చర్యపోయాము దేని ఏదో ఒక సంఘటన ద్వారా. ఏంటిది అది? To find that the train had already left. ఇది కర్మని వాక్యము అంటే ప్యాసివ్ వాయిస్. కాబట్టి ఇక్కడ ఈ వెర్బ్ సర్ప్రైజ్డ్ అనేది ప్యాసివ్ ఫామ్లో ఉంది. వర్ సర్ప్రైజ్డ్ అని ఉంది కాబట్టి ఇది ప్యాసివ్ ఫామ్లో ఉంది. దీనికి ఫోర్త్ది ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. తర్వాత 84, I sent him a message. బాగా చూడండి ఇక్కడ the structure of the above sentence. I అంటే సబ్జెక్టు, సెంట్ అనేది వెర్బు. తర్వాత హిమ్ అనేది ఏంటి? హిమ్ అనేది ఏమని చెప్పాలి? హిమ్ అనేది ఆబ్జెక్ట్ ఉంది, ఏ మెసేజ్ కూడా ఆబ్జెక్టే. ఇక్కడ I sent a message అని అంటే సరిపోద్ది, అది డైరెక్ట్ ఆబ్జెక్ట్. ఏ మెసేజ్ అనేది డైరెక్ట్ ఆబ్జెక్టు, హిమ్ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్. ఇక్కడ ఏమేమి ఉన్నాయి? నాలుగు పదాలు ఉన్నాయి, నాలుగు విడగొట్టుకోవచ్చు నాలుగుగా. ఐ అనేది సబ్జెక్టు, సెంట్ అనేది వెర్బు, హిమ్ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్టు, ఏ మెసేజ్ అనేది డైరెక్ట్ ఆబ్జెక్ట్. కాబట్టి ఈ థర్డ్ది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next 85th, well I don't think I will be home before 6. Identify the parts of speech of the underlined word. ఇక్కడ అండర్లైన్ వర్డ్ అంటే ఈ వెల్ అనేది అండర్లైన్ చేయబడింది. దీనికి కరెక్ట్ది చెప్పమన్నారు. Well I don't think I will be home before 6. Identify the part of speech of the underline word. ఈ అండర్లైన్ వర్డ్ అంటే వెల్ అనే దానికి కరెక్ట్ ఏంటంటే ఇంటర్జెక్షనా, ప్రిపోజిషనా, కంజంక్షనా, అడ్జెక్టివా? ప్రిపోజిషన్ కాదు, కంజంక్షన్ కాదు, రెండు వాక్యాలను కలిపేది కాదు, అడ్జెక్టివ్ విశేషణం కాదు. మరి ఏంటి? వెల్ అంటే ఇంటర్జెక్షన్, అంటే ఎక్స్ప్రెసింగ్ ఫీలింగ్ are ఏదైనా సరే చెప్పడం అనమాట. కాబట్టి ఇంటర్జెక్షన్ అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత 86, she went into the meeting like a bull in a china shop. దీనికి మీనింగ్ అడిగాడు. దీనికి మీనింగ్ Identify the meaning of the underlined part of the sentence. దీని మీనింగ్ ఏంటంటే ఏమైంది? She went into the meeting like a bull in a china shop. Bull in a china shop అనేది మనం జనరల్గా చెప్పాలంటే జాతీయం లాంటిది. ఇక్కడ a person who is rough and clumsy where skill and care are required. ఇక్కడ a person who is rough and clumsy where skill and care are required. దీని ఈ a bull in a china shop అనే దానికి meaning. She went into the meeting like a అని ఉంది కదా, దానికి where skill and care are required. Skill, care, నైపుణ్యము, జాగ్రత్త అవసరం ఉండాలి అంటే ఏం లేదనమాట, అలా వెళ్ళిపోయింది. Next 87th, one among the following is not the prefix of the verb. ఇక్కడ ప్రిఫిక్స్ అంటే ప్రీ అంటే ముందు ఫిక్స్ అయ్యేది, సఫిక్స్ అంటే వెనక ఫిక్స్ అవుతుంది. అయితే ఇక్కడ ప్రిఫిక్స్గా పనికి రానటువంటిది ఇది, not the prefix అన్నాడు. ఇది రీఓపెన్, రికగ్నైజ్, రీఎంటర్ అట్లా చెప్తూ ఉంటాం. ఇది కవరు, డిస్కవరు, డిజానెస్ట్ ఇట్లా చెప్తారు. ఇది ఓవర్ఫ్లో, అలా ప్రిఫిక్స్లు ఇవన్నీ. ఇదేమో హెల్ప్ఫుల్ అట్లా చివరికి వస్తుంది. ఫుల్ FUL అనేది చివర తగిలిస్తాం అనమాట, దాన్ని సఫిక్స్ అంటారు. కాబట్టి ఇక్కడ not the prefix అంటే ఈ ఫస్ట్ది కరెక్ట్ అవుతుంది. Next 88, choose the statement with proper punctuation. చూడండి, ఇక్కడ అంతా ఒకటే సెంటెన్స్, కాకపోతే పంక్చుయేషన్ కరెక్ట్గా ఉన్నది ఏది చెప్పమన్నారు. I met a beautiful European women. దీంట్లో ఎక్కడ కామాలు ఉండవండి, సేమ్ డైరెక్ట్గా థర్డ్ది కరెక్ట్ అవుతుంది. I met a beautiful European women అంతే, అంతేగాని కామాలు ఏం పెట్టం. తర్వాత 89th, find the error in the sentence given below. ఇక్కడ నుంచి ఇచ్చారు. ఈ దీంట్లో ఈ సెంటెన్స్లో మిస్టేక్ ఏముంది అని అడిగారు. Supposing if it rains what shall we do. ఏమైనా తప్పు కనపడిందా? ఇందులో తప్పు ఏం లేదు, no error. Supposing if it rains what shall we do. ఒకవేళ వర్షం పడినట్లయితే మనం ఏం చేద్దాం అని ఉంది, క్లియర్గా ఉంది కాబట్టి నో ఎర్రర్. తర్వాత it is becoming dash to find a job.
It is becoming harder and harder అని చెప్తాం. హార్డ్ అండ్ హార్డర్ అన్నారు, harder and harder to find a job, ఇలాంటి పదాలే వాడతాం. కాబట్టి దీనికి జవాబు సెకండ్ ఆప్షన్ అవుతుందన్నమాట. ఈ పేపరు కొద్దిగా ఈజీగానే అనిపించింది. కొన్ని సందర్భాల్లో చాలా టఫ్గా ఉన్నాయి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రాక్టీస్ బాగా చేస్తేనే చక్కటి మార్కులు సాధిస్తారు ఇంగ్లీష్లో. ఎప్పుడైనా సరే ఏదైనా ఒక ప్రశ్న అర్థం కాకపోతే వెంటనే దాన్ని స్కిప్ చేసి రివ్యూ కోసం ఉంచుకోండి. ఆన్లైన్ కాబట్టి దాన్ని రివ్యూ చేసుకోవడానికి ఉంచి లాస్ట్లో ఆ రివ్యూ క్వశ్చన్స్ అన్నీ మళ్ళీ మనము మరొకసారి చూసుకొని ఆన్సర్ పెట్టవచ్చు అన్నమాట. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ADITHA channel. మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి.